బాలల వీడియోలకు స్వాగతం. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. తద్వారా కొత్త వీడియో నోటిఫికేషన్లను పొందవచ్చు.
ఒక చిన్న గ్రామంలో మీరా అనే ఒక చిన్న పాప ఉండేది. ఆమెకు చిత్రాలు వేయడం చాలా ఇష్టం. ఆమె పేదవాళ్లైనా ఒక పాత పికాసో కుంచె మాత్రమే ఉండేది. కాని ఆమె ఊహాశక్తి రంగులతో నిండిపోయింది. ఒకరోజు పెద్ద ఆకు చెట్టు కింద డ్రాయింగ్ వేస్తున్నప్పుడు ఒక తెలివైన వృద్ధుడు ప్రత్యక్షమయ్యాడు. అతను ఆమె ప్యాషన్ను గమనించి ఒక మెరుస్తున్న కొత్త కుంచెను ఆమెకు ఇచ్చాడు. ఇది ఒక మాయకుంచె అని అతను చెప్పాడు. దీన్ని జాగ్రత్తగా వాడు. ఆనందంగా మీరా ఇంటికి పరిగెత్తింది మరియు దానిని ప్రయత్నించింది. ఆమె కాగితంపై ఒక చిన్న పక్షిని చిత్రిస్తుండగా ఆశ్చర్యకరంగా ఆ పక్షి జీవమై కాగితం నుండి బయటకు వచ్చి ఎగిరిపోయింది. మీరా తన కళ్లను నమ్మలేకపోయింది. ఆమె ఒక నది వేసింది. తక్షణమే మిణుగురులా మెరిసే నీరు ఆమె బగించులో ప్రవహించింది. పూలను వేసింది. అవి అందమైన రంగులతో వికసించాయి. ఆమె మాయ గురించి వార్తలు వ్యాపించాయి మరియు కొంతకాలానికి గ్రామస్తులు ఆమె వద్దకు కోరికలతో వచ్చారు. మీరా ఆకలితో ఉన్నవారికి ఆహారాన్ని, నిరాశ్రయులకు ఇళ్లు మరియు పిల్లలకు బొమ్మలు వేసింది. కాని ఒక ఆరంభవంతుడు బంగారాన్ని మరియు ధనాన్ని అడిగినప్పుడు మీరా నిరాకరించింది. దానికి బదులుగా ఆమె అందరూ పంచుకునేందుకు ఒక అందమైన తోటను వేసింది. ఆ రోజు నుంచి మీరా తన మాయకుంచెను ఉపయోగించి ప్రపంచాన్ని సంతోషకరమైన ప్రదేశంగా మార్చింది. ప్రతి చోట ఆనందం మరియు దయను పంచింది.